మహాకుంభమేళలో తన కళ్ళతో ఆకట్టుకొని స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన monalisa భోంస్లేకు బంపర్ ఆఫర్ వచ్చింది. ఆమెకు ఏకంగా బాలీవుడ్ సినిమాలో నటించే ఛాన్స్ వచ్చేసింది. బాలీవుడ్ డైరెక్టర్, నిర్మాత సనోజ్ మిశ్రా తన కొత్త సినిమాల్లో మోనాలిసాను తీసుకుపోతున్నారు. తన అందానికి, అమాయకత్వానికి తాను ఫిదా అయిపోయానని సనోజ్ మిశ్రా తెలిపారు. ఆమెకు తన కొత్త సినిమాల్లో అవకాశం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మోనాలిసాను కలిసేందుకు త్వరలోనే తాను ప్రయాగ్రాజ్ కు వెళ్లనున్నట్లుగా వెల్లడించారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ కు చెందిన monalisa భోంస్లే కుటుంబం తరతరాలుగా పూసల దండలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంది. కుటుంబానికి తోడుగా monalisa కూడా చిన్నప్పటి నుంచి పూసల దండలు అమ్ముతుంది. ఈ క్రమంలోనే ప్రయాగ్రాజ్ కు పూసల దండలు అమ్మడానికి వచ్చింది. దీంతో ఇక్కడ ఆమె అమాయకపు చూపులకు, కళ్లకు చాలా మంది ఫిదా అయిపోయారు. ఆమె ఫోటోలను కొందరు సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్ గా మారింది. ఈ ఫోటో చూసిన సనోజ్ మిశ్రా ఆమె అందానికి ఫిదా అయిపోయారు. The diary of West Bengal, Ram ki Janmabhoomi చిత్రాలకు ప్రసిద్ధి చెందిన దర్శకుడు మిశ్రా తన తదుపరి చిత్రానికి మోనాలిసాకు ఎలాంటి పాత్ర ఇస్తారో చూడాలి. monalisa భోంస్లే ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారడం ఆమెకు శాపంగా మారిందన్న ప్రచారం కూడా వస్తోంది. ఆమె అందం జీవనోపాధిని దెబ్బతీసే విధంగా మారిందని అంటున్నారు. ఈ క్రమంలో monalisa తన స్టాల్ చుట్టూ జనాలు గుమిగూడటంతో ఆమె తండ్రి ఆమెను తన సొంతూరికి తీసుకువెళ్లాడని తెలుస్తోంది. బతుకు తెరువు కోసం మధ్యప్రదేశ్ నుంచి వచ్చి పూసలు అమ్ముకుంటే ఇక్కడ తమను పని చేసుకొనివ్వకుండా బిజినెస్ స్కూల్ అడ్డుకోవడంతో ఇక ఇవన్నీ తట్టుకోలేని monalisa తండ్రి ఆమెను తమ స్వస్థలమైన ఇండోర్కు పంపించేశారట. కాగా ఈ నెల 13వ తేదీన ప్రారంభమైన మహాకుంభమేళ ఫిబ్రవరి 26వ తేదీ వరకు 45 రోజుల పాటు సాగనుంది.